So hi friends, welcome to my YouTube channel. So మొదటిసారిగా నా ఛానల్ కనుక విజిట్ చేసినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మరిన్ని లేటెస్ట్ జాబ్ ఇన్ఫర్మేషన్స్ కోసం. సో టాపిక్లోకి వెళ్తే union bank of India నుంచి మనకైతే అప్రెంటిస్ జాబ్ వేకెన్సీస్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ అండ్ మిగతా డీటెయిల్స్ ఏంటి ఏమున్నాయో మొత్తం చూద్దాం. సో అప్లికేషన్ ఫామ్ వచ్చేసి ట్వంటీ ఎయిత్ ఆగస్ట్ నుంచి సెవెంటీన్త్ సెప్టెంబర్ వరకు అయితే ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు మనం. సో ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఇది అప్లికేషన్ వచ్చేసి మీరు ఆన్లైన్లోనే అప్లై చేయాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించిన లింక్ వచ్చేసి W W W dot union bank of India dot co dot in లేదా H T T P S B F S I S S C dot dot com నుంచి ఆన్లైన్లో అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. హార్డ్ కాపీ లాంటివి అయితే యాక్సెప్ట్ చేయరు. సో హార్డ్ కాపీ ఇస్తే మాత్రం రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఖచ్చితంగా మీరైతే ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాలి. సో ఇక్కడ చూసినట్లయితే state and district wise seats of apprentices, age, education qualification, duration of training, stipend, selection process, fee and other related parameters are mentioned below. So ఇక్కడ సంబంధించింది ఏంటి అంటే మీకు స్టేట్ వైజ్గా ఎన్ని సీట్స్ ఉన్నాయి అండ్ దానికి సంబంధించిన ఏజ్ ఎంత ఉండాలి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి అండ్ ట్రైనింగ్ డ్యూరేషన్ ఎంత ఉంటుంది, దాంట్లో మీకు స్టైఫండ్ ఏముంటుంది, సెలెక్షన్ ప్రాసెస్, ఫీజు ఇవన్నీ మెన్షన్ చేశారు ఇక్కడ. సో ఇక్కడ చూసుకున్నట్లయితే serial number, state, total seats, ఇక్కడ అన్రిజర్వ్డ్కి ఎన్ని ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎస్సీకి ఎన్ని పోస్టులు, ఎస్టీకి ఎన్ని, ఓబీసీకి, ఈడబ్ల్యూఎస్ టోటల్గా. సో అన్నీ అన్నీ క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఇక్కడైతే మీరు చూసుకోండి, ఆంధ్రప్రదేశ్లో అయితే ఫిఫ్టీ సీట్స్ ఉన్నాయి. సో ఆంధ్రప్రదేశ్లో అయితే ఫిఫ్టీ సీట్స్ ఉన్నాయి వేకెన్సీస్. అలాగే తెలంగాణలో చూసుకుంటే ఫార్టీ టూ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో టోటల్గా ఓవరాల్గా వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి మనకు. సో అది చూసుకోండి. సో ఇక్కడ ఇంకొక నోట్ పాయింట్ ఏంటి అంటే the number of training seats mentioned above is provisional and may vary according to the actual requirement of the bank. So ఇక్కడ ఏంటి అంటే బ్యాంక్ రిక్వైర్మెంట్ని బట్టి ఈ ఫైవ్ హండ్రెడ్ వేకెన్సీస్ అనేది తగ్గొచ్చు, లేదంటే పెరగవచ్చు వాళ్ళ రిక్వైర్మెంట్ని బట్టి. ఒకవేళ వాళ్ళకి ఇంకా హ్యూజ్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఉంటే ఒకవేళ ఇంకా ఎక్కువ రిక్రూట్ చేసుకుంటారు, ఒకవేళ ఎక్కువ అనిపిస్తే తక్కువ చేస్తారు. సో అదైతే మీరు గుర్తుంచుకోండి. సో ఇక్కడ చూసినట్లయితే నోట్లో సెకండ్ పాయింట్ చూడండి, candidates to opt for one specified local language of his selected state at the time of online application. So మీకు ఏంటి అంటే ఖచ్చితంగా ఒక లోకల్ లాంగ్వేజ్ అయితే వచ్చి ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాళ్ళు అయితే తెలుగు వస్తుంది కాబట్టి సో తెలుగు లోకల్ లాంగ్వేజ్ ఖచ్చితంగా వచ్చి ఉండాలి.
అలాగే థర్డ్ పాయింట్ వచ్చేసి candidates will be given option to choose any three preferred districts of the applied state at the time of registration. However, bank reserves the right to allot training seat in any district of selected state as per administrative requirement. So ఏంటి అంటే క్యాండిడేట్స్ ఏవైనా మూడు డిస్ట్రిక్ట్లు సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే మీకు నియర్ బై త్రీ డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ త్రీ డిస్ట్రిక్ట్స్ మీరు ఆప్షన్గా పెట్టుకోవచ్చు. బట్ ఫైనల్గా వచ్చేసి అడ్మినిస్ట్రేటివ్ అడ్మినిస్ట్రేటివ్ వాళ్ళు ఏదైతే మీకు డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేస్తారో అదే డిస్ట్రిక్ట్లో మీకు ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో దీనికి సంబంధించిన ఏజ్ క్రైటీరియా అయితే మినిమం ట్వంటీ ఇయర్స్ అయితే ఉండాలి, మ్యాక్సిమం ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయితే ఉండాలి. సో అలాగే దీనికి సంబంధించిన ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది as per government rule. So S C S T వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ అయితే ఉంటుంది. అంటే twenty eight plus five thirty three years అయితే మీరు క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు. అలాగే ఓబీసీ వాళ్ళు, నాన్ క్రిమి లేయర్ వాళ్ళకైతే త్రీ ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. Twenty eight plus three thirty one ఉంటుంది. సో ఇలా మీరైతే పీడబ్ల్యూడి వాళ్ళకైతే టెన్ ఇయర్స్ అయితే ఉంటుంది. సో ఇలా మీరైతే ఏజ్ అయితే క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు. సో ఖచ్చితంగా ఇవి అప్రెంటిస్ జాబ్స్ కాబట్టి మీరైతే అప్లై చేసుకోవచ్చు. సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి so last date of notification వరకు graduation from a recognized university or institute. So ఏదైనా రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి అయితే మీరు గ్రాడ్యుయేషన్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి ఖచ్చితంగా. సో ఇక్కడ జాబ్ ప్రొఫైల్లో మెన్షన్ చేశారు, apprentice, this is not an employment in the bank nor the same is contract employment. Please note that the candidates engaged as apprentice will not be treated as employees of the Union Bank of India and will not be entitled to receive any benefits which are available for the employees of the bank. So ఇది ఏంటి అంటే క్లియర్గా జాబ్ ప్రొఫైల్లో మెన్షన్ చేశారు మీకు. ఏంటి అంటే ఇది ఓన్లీ అప్రెంటిస్ జాబ్ మాత్రమే, మీరైతే బ్యాంకుకి సంబంధించిన ఎంప్లాయీ మాత్రం అవ్వరు. అలాగే ఒక బ్యాంక్ ఎంప్లాయీకి వచ్చే బెనిఫిట్స్ కానీ ఇన్సెంటివ్స్ కానీ మీకు మీకు మాత్రం ఎలాంటి ఇన్సెంటివ్స్ బెనిఫిట్స్ మాత్రం రావు. ఓన్లీ మీరు అప్రెంటిస్ అప్రెంటిస్కి సంబంధించిన శాలరీ మాత్రమే ప్రొవైడ్ చేస్తారు. సో డ్యూరేషన్ ఆఫ్ ట్రైనింగ్ వచ్చేసి డ్యూరేషన్ ఆఫ్ ట్రైనింగ్ వచ్చేసి వన్ ఇయర్ అయితే ఉంది. The apprentice shall be imparted on job training on different aspects of banking practices, products and processes. So మీకు బ్యాంకింగ్ సంబంధించిన ప్రాక్టీస్ ఉంటుంది, దానికి బ్యాంకింగ్ సంబంధించిన ప్రోడక్ట్స్ పైన ట్రైనింగ్ అయితే ఒక వన్ ఇయర్ పాటు ఉంటుంది. సో ఈ అప్రెంటిస్ కూడా వన్ ఇయర్ అయితే ఉంటుంది మీకు. సో దానికి సంబంధించిన వన్ ఇయర్లో స్టైఫండ్ అండ్ బెనిఫిట్స్ ఏముంటాయంటే the apprentices are eligible for stipend fifteen thousand per month for the engagement period of one year. The apprentices are not eligible for any other allowances or benefits. So అప్రెంటిస్కి సంబంధించి మీకు only fifteen thousand rupees per month అయితే శాలరీగా ప్రొవైడ్ చేస్తారు. దానికి సంబంధించి ఇంకా మీకు ఎలాంటి అలవెన్స్లు కానీ బెనిఫిట్స్ కానీ ఎలాంటివి అయితే రావు. ఓన్లీ ఫిఫ్టీన్ థౌజండ్ స్టైఫండ్ మాత్రం వస్తుంది శాలరీ రూపంలో. సో సెలెక్షన్ ప్రాసెస్ వచ్చేసి Selection of candidates who apply for engagement of apprentice in the bank after paying the requisite online examination fee shall have to undergo the selection process, which would comprise the following. So మీకు సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే, ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఆన్లైన్లో ఎగ్జామినేషన్ ఫీజు అనేది కట్టాలి. కడితేనే మీ అప్లికేషన్ అనేది ప్రాసెస్లోకి వెళ్తుంది. సో దాని తర్వాత మీకు ఒక ఆన్లైన్ టెస్ట్ అయితే ఉంటుంది. ఆ ఆన్లైన్ టెస్ట్ వచ్చేసి ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది. సో దానికి సంబంధించిన ఆబ్జెక్టివ్ టైప్లో ఉంది. సో దానికి సంబంధించిన ఎగ్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే, హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి, హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటుంది. సో దానికి సంబంధించి సిక్స్టీ మినిట్స్ అంటే వన్ అవర్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. సో దాంట్లో టాపిక్స్ వచ్చేసి మీకు జనరల్ అండ్ ఫైనాన్షియల్ అవేర్నెస్ నుంచి twenty five questions twenty five marks, అలాగే జనరల్ ఇంగ్లీష్ నుంచి twenty five questions twenty five marks, అలాగే క్వాంటిటేటివ్ అండ్ రీజనింగ్ యాప్టిట్యూడ్ నుంచి twenty five questions twenty five marks, అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ నుంచి twenty five questions twenty five marks. So టోటల్గా హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఉన్నాయి, హండ్రెడ్ మార్క్స్. మీకైతే దీనికి సంబంధించి ఒక వన్ అవర్ అయితే టైం ఉంటుంది. వన్ అవర్లో హండ్రెడ్ క్వశ్చన్స్కి హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటుంది. సో దాని తర్వాత knowledge and test of local language. So మీకు మీకు ఏదైతే లోకల్ లాంగ్వేజ్ వచ్చి ఉండాలని అన్నారో దానికి సంబంధించి మీకు reading, writing, speaking and understanding దానికి సంబంధించిన ఒక టెస్ట్ అయితే పెడతారు. సో దాంతోపాటు మీ సర్టిఫికెట్స్ కూడా చూస్తారు. Twelfth marks and tenth marks ఇవన్నీ కూడా వెరిఫికేషన్ అయితే చేస్తారు. సో ఇక్కడ వెయిట్ లిస్ట్ వచ్చేసి బ్యాంకుకు బ్యాంక్ రిక్వైర్మెంట్స్కి సంబంధించిన ప్రొఫైల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వాటికి సూట్ అయ్యే క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అయితే ఫస్ట్ మెరిట్ లిస్ట్లో సెలెక్ట్ చేస్తారు. సెలెక్ట్ చేసిన తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. ఆ మెడికల్ ఎగ్జామినేషన్ కూడా అయిపోయిన తర్వాత final selection will be subject to అని మెన్షన్ చేశారు. సో దానికి సంబంధించిన ఫైనల్ సెలెక్షన్ ఎలా ఉంటుందంటే meeting the cut off marks online examination పెడతారు కదా, దాంట్లో కట్ ఆఫ్ మార్క్స్లో క్వాలిఫై అయిన వాళ్ళు, అలాగే documents related to date of birth, category, educational qualification, satisfying the eligibility criteria, so అవన్నీ చెక్ చేస్తారు. Education qualification, date of birth, category అవన్నీ కరెక్ట్గా ఉన్నాయా అవన్నీ చెక్ చేస్తారు. తర్వాత submission of certificate, passing of test, evidence knowledge of ఈ లోకల్ లాంగ్వేజ్. సో మీకు లోకల్ లాంగ్వేజ్లో మీకు సబ్జెక్ట్ అనేది ఉందా లేదా, మీకు నాలెడ్జ్ లోకల్ లాంగ్వేజ్ పైన మీకు నాలెడ్జ్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేస్తారు. అవన్నీ చూసిన తర్వాత మీకు ఫైనల్గా మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేస్తారు. సెలెక్ట్ చేసిన తర్వాత కాంట్రాక్ట్ అయితే ఉంటుంది అప్రెంటిస్షిప్కి. సో వన్ ఇయర్ కాంట్రాక్ట్ అయితే ఉంటుంది. సో ఆ వన్ ఇయర్లో మీకైతే జాబ్ బ్యాంకింగ్కి సంబంధించిన ప్రోడక్ట్స్ పైన ట్రైనింగ్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఫిఫ్టీన్ థౌజండ్ అయితే శాలరీ అనేది ప్రొవైడ్ చేస్తారు. శాలరీ అనే దానికన్నా స్టైఫండ్ అంటారు దాన్ని. Assessment and certification. After completion of apprentice training, apprentice will need to go through an assessment test. The certificate will be awarded to apprentice who pass the assessment as per prevailing guidelines. So apprentice తర్వాత మీకైతే లాస్ట్లో మళ్ళీ ఒక అసెస్మెంట్ అనేది ఒక ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. సో దాంట్లో పాస్ అయిన వాళ్ళకి సర్టిఫికేట్ అయితే ఇస్తారు. సో దాని తర్వాత మిమ్మల్ని ఆన్ రోల్ చేసుకుంటారా ఏం చేస్తారనేది అది యాజ్ పర్ గైడ్ లైన్స్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి అది మీకు ట్రైనింగ్లో చెప్తారు మాకు తెలిసినంత వరకు అయితే. సో how to apply వచ్చేసి ఆన్లైన్లోనే మీరు ఆన్లైన్ మోడ్లోనే అప్లై చేయాలి. అలాగే ఆన్లైన్ ఎగ్జామ్ ఫీజు కూడా ఆన్లైన్లోనే పేమెంట్ చేయాలి. సో అది ఇంకా సో ఫీ ఫీ స్ట్రక్చర్ వచ్చేసి ఇక్కడ జనరల్ అండ్ ఓబీసీ వాళ్ళకి eight hundred rupees plus G S T ఉంది. ఆల్ ఫీమేల్ క్యాండిడేట్స్కి సిక్స్ హండ్రెడ్ ప్లస్ జిఎస్టీ ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కూడా సిక్స్ హండ్రెడ్ ప్లస్ జిఎస్టీ ఉంది. పీడబ్ల్యూబీడీ వాళ్ళకి మాత్రం ఫోర్ హండ్రెడ్ ప్లస్ జిఎస్టీ ఉంది. సో అది సో ఆల్మోస్ట్ ఎగ్జామ్ ఫీజు అయితే అందరికీ ఇంచుమించు ఒకేలాగే ఉంది. సో వన్స్ మీరైతే ఈ ఫీజు కట్టిన తర్వాత మీకు రీఫండ్ అనేది ఉండదు. సో ముందే ఒకసారి ఆలోచించుకొని ఫీజు అనేది కట్టండి, ఎందుకంటే ఈ ఎగ్జామ్ ఫీజు అనేది నాన్ రిఫండబుల్ అని మెన్షన్ చేశారు క్లియర్గా. So intimation for examination. So candidates who have made payment of examination would receive an email communication from bank. So దీనికి సంబంధించి మీకు ఇంటిమేషన్ ఎగ్జామినేషన్ ఎలా ఉంటుందంటే మీకు మీకు త్రూ మెయిల్ మెయిల్ ద్వారానే మీకు ఒక మెయిల్ వస్తుంది. సో మీకు హార్డ్ కాపీ మాత్రం ఎలాంటి హార్డ్ కాపీ కానీ కాల్ లెటర్ కానీ మీ ఇంటికి మాత్రం మీరు మెన్షన్ చేసిన అడ్రస్కి మాత్రం రాదు. మీరు మీరు రెగ్యులర్గా మెయిల్ అయితే చెక్ చేసుకోవాలి, ఆ మెయిల్కే వస్తుంది. Apprentice at the rate of Union Bank of India dot bank నుంచి అయితే మీకు ఒక మెయిల్ అనేది వస్తుంది. సో ఆ మీ ఆ మెయిల్లోనే ఒక అసెస్మెంట్ అనేది వస్తుంది. ఆ అసెస్మెంట్ని మీరు క్లియర్ చేయాల్సి ఉంటుంది. సో రిజల్ట్స్ కూడా అంతే. సో రిజల్ట్స్ వచ్చేసి list of candidates short listed and finally selected will be published on W W dot Union Bank of India dot C O V dot in. So results వచ్చేసి మీరు ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళ వాళ్ళ డీటెయిల్స్ మాత్రం ఈ Union Bank of India dot C O V C O dot in అనే సైట్లో షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్ డీటెయిల్స్ అయితే పెడతారు. సో అది కూడా చూసుకోండి. సో ఇక్కడ కిందికి వస్తే ఇంకా మీకు వేకెన్సీస్ అనేవి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అని మెన్షన్ చేశారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న విజయవాడ అండ్ విశాఖపట్నంలో ఉన్న వేకెన్సీస్ అయితే ఇక్కడ మెన్షన్ చేశాడు. అనంతపూర్లో ఒకటి, గుంటూరులో ఫోర్, పల్నాడులో ఒకటి, వైఎస్ఆర్ డిస్టిక్ ఒకటి, కర్నూలులో రెండు, కృష్ణాలో రెండు, పల్నాడులో రెండు, ఇలా మీ డిస్టిక్ సంబంధించి ఏ డిస్టిక్ అయితే ఉందో ఆ డిస్టిక్ సంబంధించిన వేకెన్సీస్ అయితే ఇక్కడ క్లియర్గా ఉన్నాయి. క్లియర్గా చెక్ చేసుకోండి ఒకసారి. విశాఖపట్నంలో ఉన్నాయి, కాకినాడ, విజయవాడ, రాజమండ్రి, కాకినాడ, శ్రీకాకుళం. అలాగే తెలంగాణలోకి వస్తే తెలంగాణలో చూద్దాం. సో తెలంగాణకు వస్తే హైదరాబాద్, హైదరాబాద్ కోటి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, కరీంనగర్, ఖమ్మం, నల్గొండ, నిజామాబాద్, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, సిద్దిపేట, హన్మకొండ. సో ఇవన్నీ లొకేషన్స్లో అయితే మీకు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో అన్ని డీటెయిల్స్ అన్నీ ఒకసారి క్లియర్గా చెక్ చేసుకొని మీరు ఈ అప్రెంటిస్ అయితే జాయిన్ అవ్వాలా వద్దా అనేది మీకు మీరు ఆలోచించుకొని డిసైడ్ అవ్వండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ Union bank of India నుంచి వచ్చినటువంటి అప్రెంటిస్ జాబ్ వేకెన్సీస్కి సంబంధించిన డీటెయిల్స్. సో ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైతే మీ ఫ్రెండ్స్ జాబ్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. Thank you so much for watching.